లక్షలలో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఎంత? Not even 5%.
10,000 మంది, 20,000 మంది టెక్నికల్గా సెట్ అవుతే 1,40,000 మంది నాన్ టెక్నికల్. అంటే ఇంజనీరింగ్ అయిపోయినాక సర్టిఫికేట్ తీసుకుపోయి అల్మారాలో పెట్టడం ఒక సెగ్మెంటు. సరే, మనం ఇంజనీరింగ్ చదివిన జాబ్ రాలేదు కదా, ఇంట్లో పేరెంట్స్ అడుగుతున్నారు కానీ హైదరాబాద్కి వచ్చేసి వాళ్ళు చదువుకున్న చదువుకు స్విగ్గీకి జొమాటోకి సంబంధం లేదు. సో ఇంట్లో ఉండే ఏదో ఒకటి అడుగుతారు కాబట్టి ఇక్కడ వచ్చి ఉద్యోగాలు చేస్తారు. తప్పు వాళ్ళది అసలు కాదు, because there is no opportunities in this sector. Opportunities. But past 2 years నుంచి 2023 ఇంటేక్ నుంచి కంప్యూటర్ సైన్స్కి డిమాండ్ తగ్గింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి డిమాండ్ పెరిగింది. Because computer సైన్స్లో 100 మంది ఇంజనీర్లు చేసే పని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో 5గురు చేస్తున్నారు, 10 మంది చేస్తున్నారు. అంటే 90% జాబ్లు అవుట్. అర్థమవుతుంది కదా? సో ఇదంతా common objective of an individual, irrespective of commerce, maths, science. మనందరి కామన్ అబ్జెక్టివ్ ఏంటంటే employment opportunities or career opportunities. Am I right? So the difference between Indian ఎడ్యుకేషన్లో సౌత్ అండ్ నార్త్ ఎడ్యుకేషన్. సౌత్లో మన పర్సెప్షన్ అంతా సిమిలర్, కర్ణాటక, తమిళనాడు, ఏపీ, తెలంగాణ ఇదంతా మైండ్ సెట్ సేమ్. మనకేం తెలుస్తుంది, స్కూల్ ఎడ్యుకేషన్ అయిపోయిన వెంటనే, సో నాకు స్కూల్లో మ్యాథ్స్ వచ్చు కాబట్టి నేను ఎంపీసీ చదవాలి ఇంటర్లో. స్కూల్లో నేను సైన్స్ చాలా స్ట్రాంగ్గా చదువుతా కాబట్టి బై డిఫాల్ట్ 12thలో బైపీసీ. స్కూల్లో నాకు సోషల్ స్టడీస్ వచ్చు, నేనేదో సిఈసి లేదా హెచ్ఈసి చదవాలా. లేదు టెక్నికల్ నేను స్ట్రాంగ్ కావచ్చు, పాలిటెక్నిక్లో డిప్లొమా చేయాలి. ఈ పర్సెప్షన్లో మన సౌత్ ఇండియన్ మైండ్ సెట్ ఉంటుంది. Let's 12th complete. So 12th MPC అంటే బై డిఫాల్ట్ మైండ్ సెట్ ఏంది, ఇంజనీరింగ్ ఒకటే తెలుసు మనకు. ఎంపీసీ క్యాండిడేట్ కంపల్సరీ ఇంజనీరింగ్ చదవాలనే రూల్లోనే ఉంటాం. Because పక్కింటి వాళ్ళు ఎవరెవరు ఎంపీసీ చదువుతారు, వాళ్ళ అబ్బాయి ఏ ఫారెన్ కంట్రీకో లేదా సడన్గా ఊర్లో తిరిగే అబ్బాయి 40,000 50,000 ప్యాకేజీ మెడలో ఐడి కార్డ్ వేసుకొని కార్పొరేట్ జాబ్ కనబడుతుంది. సో ఇది జాబ్ బాగుంది అంతేగా. సో సౌత్ ఇండియాలో ఒకరు తీసుకున్న దారిలో సక్సెస్ ఉంటే 90% మంది వాళ్ళు వెనకాల పోతారు. మనకు హార్డ్లీ అంటే కొంతమంది తెలుసు, నీకు తెలియదు అన్నట్లే, 90% ఆఫ్ సౌత్ ఇండియన్స్ ఒక్కరు సక్సెస్ తీసుకుంటే దాని వెనకాలే పోతారు. ఐదారు స్ట్రీమ్ల కంటే ఎక్కువ తెలియదు మనకి ఇంటర్ తర్వాత. సో ఇంటర్ చదివినాం కాబట్టి బై డిఫాల్ట్ ఎంపీసీ అనుకుంటే ఇంజనీరింగ్, బైపీసీ అయితే నీట్ రాస్తారు. అంటే నీట్ ఎవరు చదవాలా, ఎవరు వైపు పోవాలా, ఎంబీబీఎస్ మెంటల్గా ఎవరు ప్రిపేర్ కావాలా? నేను నీట్ రాస్తాను, సీట్ రాకపోయినా కూడా మా అమ్మ నాన్నలు 2 కోట్లు పెట్టి ఎంబీబీఎస్ సీట్ కొనిస్తారంటేనే మెంటల్గా మనం ప్రిపేర్ కావాలి 10th తర్వాత. కానీ మన దగ్గర 10 లక్షలు ఉండవు. అంటే నేను నీట్కి ప్రిపేర్ కావద్దని చెప్పట్లేదు, that is not my objective. Average, below average student NEET రాదని తెలుసు, టైం వేస్ట్. ట్రిపుల్ ఐటీలో సీట్ రాదని తెలుసు, టైం వేస్ట్. పేరెంట్స్ ఫోర్స్ వల్ల మనం అప్లై చేస్తాం. అండ్ బీటెక్ అయిపోతుంది. బీటెక్లో తెలుగు రాష్ట్రాలు ఒక సివిల్ సైడ్ ప్రయత్నం చేస్తాడు, because CAD ఉండదు, ఇంజనీరింగ్ టూల్స్ తెలియదు, ఆ శాండ్ ఎనాలిసిస్ రేషియో ఎంత ఇసుకకి ఎంత సిమెంట్ కలపాలో తెలియదు. వాడు చదువుకున్న కంప్యూటర్ సైన్స్ చేసేది.
Hi, my name is Malathi Jadhav. నేను నిర్మల్ డిస్ట్రిక్ట్ నుండి వచ్చాను. నేను ఆన్లైన్లో సెర్చ్ చేసి ఎన్ఐఎఫ్డికి వచ్చాను. ఈరోజు గ్రాండ్ మెరిట్ టెస్ట్ జరిగింది ఇక్కడ. అండ్ ఇక్కడ ఫ్యాకల్టీ వాళ్ళు కూడా చాలా క్లోజ్గా ఉన్నారు అందరూ. ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే చాలా క్లారిటీగా చెప్తున్నారు. ఇంకేంటంటే దీని మీద ప్రతి ఉమెన్ ఎవరో ఒకరైనా సరే, ఇంటి నుండి అయినా సరే బయట అయినా సరే స్టాండ్ తీసుకోవాలి తనకు తాను. అంటే తనకి ఇంట్రెస్టెడ్ ఉన్న ఫీల్డ్లో అయితే వెళ్ళాలి. ప్రస్తుత కాలంలో అయితే పేరెంట్స్ ఫ్యాషన్ డిజైనింగ్ ఫీల్డ్కి కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో వాళ్ళ వాళ్ళ స్టాండ్ తీసుకొని ఫ్యూచర్లో కూడా ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా వాళ్ళు గెయిన్ చేసుకోవచ్చు ఇన్కమ్ సోర్స్ అనేది. సో ఇక్కడ ఎన్ఐఎఫ్డి మాకు ప్రొవైడ్ చేస్తుంది. మేము దీన్ని బాగా యూటిలైజ్ చేసుకుంటాం. పేరెంట్స్ మీటింగ్తో సెమినార్ తీసుకున్నారు. దీని మీద చాలా డీటెయిల్గా చెప్పారు. What is what, what is next, తర్వాత ఏం చేయొచ్చు ఏంటి అని చాలా డీటెయిల్గా అందరి పేరెంట్స్కి కూడా బాగా చెప్పారు. ఇంకేంటంటే ఫీల్డ్ తర్వాత ఎలాంటి సోర్సెస్ ఉంటాయి, మళ్ళీ ఎలా ఎవరు ఇంటి నుండి అయినా చేసుకోవచ్చు, లేదు మనం ఏమైనా స్టార్ట్ చేయొచ్చు, గవర్నమెంట్ కానీ ప్రైవేట్ సెక్టార్ అన్ని ఫెసిలిటీస్ కానీ అన్ని వాళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తారు. మళ్ళీ ప్లేస్మెంట్స్ అవన్నీ ఇస్తారని సార్ డీటెయిల్గా చెప్పారు.
ನನ್ನ ಹೆಸರು ಸೀಮಾ, ನಾನು ಕರ್ನಾಟಕದಿಂದ. ಆ್ಯಂಡ್ ನಾನಿಲ್ಲಿ ಬಂದಿದ್ದು ಎಕ್ಸಾಮ್ ಫ್ಯಾಷನ್ ಡಿಸೈನಿಂಗ್ ಕಲಿಯೋಕ್ಕೆ. 3 ಇಯರ್ಸ್ ಪ್ರೋಗ್ರಾಮ್ ಇದು. ಆ್ಯಂಡ್ ನಾನಿಲ್ಲಿ ಫ್ಯಾಷನ್ ಡಿಸೈನರ್ ಆಗಬೇಕಂತ ನಂದು ಆಸೆ ಇತ್ತು, ಅದಕ್ಕೋಸ್ಕರ ನಾನು ಬಂದಿದ್ದೆ. ಎಕ್ಸಾಮ್ ಅದು ಬಿಡಿಸಿದ್ದೆ. ಈಗ ಸ್ಕಾಲರ್ಶಿಪ್ ಬಗ್ಗೆ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ. ಎಕ್ಸಾಮ್ ರಿಸಲ್ಟ್ ಬಂದಮೇಲೆ ಸ್ಕಾಲರ್ಶಿಪ್ಪಲ್ಲಿ ಎಷ್ಟು ಕಡಿಮೆ ಆಗುತ್ತದೆ ಫೀಸನ್ನು ಹೇಳ್ತಾರೆ. ಆ್ಯಂಡ್ ಜಾಬ್ ನಮ್ಮದು ಇದು ಡಿಗ್ರಿ ಆದ ನಂತರ 2 ಮಂತ್ಸ್ ಇಂಟರ್ನ್ಶಿಪ್ ಇವರೇ ಕೊಡಿಸ್ತಾರಂತೆ. ಆ್ಯಂಡ್ ಜಾಬ್ ಕೂಡ ಇವರೇ ಕೊಡಿಸ್ತಾರಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದೆ.
అందరికీ నా పేరు హరిణి. నేను ఇక్కడ లోకల్ నుంచి అంటే గూగుల్ ద్వారా సెర్చ్ చేసి NIFT NIFD కాలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ ఈ స్కాలర్షిప్ టెస్ట్ కండక్ట్ చేశారు. అది కూడా పేపర్ అంత హార్డ్ ఏం లేదు. ఇక్కడ ఫ్యాకల్టీ చాలా సపోర్ట్ చేసింది. ఎస్పెషల్గా స్నేహ మ్యామ్ చాలా మాతో చాలా క్లోజ్ అయిపోయి చాలా సపోర్ట్ చేసింది. అంటే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా నాకు తన దగ్గర నుంచే వచ్చింది. తనే నాకు ప్రతి ఒక్క దానికి కాంటాక్ట్ అయ్యి లొకేషన్ కానీ ప్రతి ఒక్కటి చెప్పింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి సార్ వాళ్ళు కూడా పేరెంట్స్తో చాలా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. అండ్ ఈ స్కాలర్షిప్ అనే ఐడియా కూడా చాలా బాగుంది. నాకు 20,000 స్కాలర్షిప్ వచ్చింది. I mean like 45 marks అలా వచ్చాయి.
సార్ ఇంతకుముందు చెప్పిన దాని ప్రకారం అంటే ఈ ఎడ్యుకేషన్ అనేది చాలా ఎక్స్పెన్సివ్ నార్మల్గా చూసుకుంటే, బట్ ఇక్కడ మనకు 1,20,000కి దొరుకుతుంది. ప్రతి ఒక్కరు అంటే మ్యారీడ్ వాళ్ళు కానీ అన్మ్యారీడ్ వాళ్ళు కానీ ఎవరైనా ప్రతి ఒక్కరు ఈ ఎడ్యుకేషన్ చూస్ చేసుకోవచ్చు. అంటే దానికి అప్ గ్రోత్ చాలా ఉంది, అంటే లైక్ ప్లేస్మెంట్స్ ఉన్నాయి, గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి వాళ్ళు మనకి ఆపర్చునిటీస్ ఇస్తున్నారు. ఇక్కడికి వచ్చినాక నాకు ఇంకా ఈ కోర్స్ గురించి చాలా ఇంట్రెస్ట్ పెరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ NIFD Dilsukhnagar వచ్చి జాయిన్ కావచ్చు. ఫ్యాకల్టీ చాలా ఫ్రెండ్లీగా ఉంది.
Hello everyone, this is RJ Kajal. Please subscribe to KKTV Telugu News. News is right.